ఈరోజు ఇబ్రహీంపట్నం చౌరస్తాలో అంబేద్కర్ సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ జన్మదినం పురస్కరించుకొని అందరం కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి ర్యాలీగా వచ్చి ప్రతి సంవత్సరం వచ్చినట్టుగా వందలాది మంది ఇక్కడికి వచ్చి అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరూ అంబేద్కరిజాన్ని ఫాలో చేయాలని, ప్రభుత్వాలు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇబ్రహీంపట్నంలో ఇంకా కూడా దళిత వాడలో వెనుకబడి ఉన్నాయి. దళితులు ఎక్కువగా ఉన్న గ్రామాలు కొంచెం ఇబ్బంది చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడైనా మా ప్రభుత్వం వచ్చింది, మేము ఎస్సీ సప్లాన్ని కాంగ్రెస్ ప్రభుత్వమే 50-60 ఏండ్ల తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎస్సీ సప్లాన్ అమలు చేస్తున్నారు. దాన్ని టీఆర్ఎస్ గవర్నమెంట్ నిర్వీర్యం చేసింది. ఖచ్చితంగా ఎస్సీ సప్లాన్ని తూచా తప్పకుండా 100% దాన్ని ఇంప్లిమెంట్ చేసి మా అన్ని గ్రామాలలో ఎస్సీ బస్తీలని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని సందర్భంగా తెలియజేస్తున్నాము. అంబేద్కర్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని, అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము. గుంగల్
ప్రతి అంశాన్ని ఎవరు తప్పు చేసినా పర్వాలేదు, నిలదీయాల్సినటువంటి అవసరము ఉన్నది అనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు మనం బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినమైన మీరు మాట్లాడినటువంటి కొన్ని మాటల కోసం నేను ఇవన్నీ చెప్పాను తప్ప ఇది రాజకీయ పార్టీలకు సంబంధం లేనటువంటి ఆయన మనస్తత్వం. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఏదైనా మంత్రిగా ఉండొచ్చు, ఉప ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ ఇంత గొప్పగా ఈరోజు ఆయనను కొలుచుకుంటున్నామంటే ఆయన రాసినటువంటి రాజ్యాంగమే అనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మన ఇబ్రహీంపట్నం రూపురేఖలు మార్చి అందరికీ వసతులు కల్పించడానికి నా వంతు కృషి తప్పకుండా ఇబ్రహీంపట్నం ప్రజలకు అండగా ఉండడానికి నేను ముందుంటా. ఎందుకంటే తిరుగులేని మెజార్టీ ఇచ్చారు మీరందరూ. నేను మిమ్మల్ని కలిసినా కలవకపోయినా గుండెల నిండా ప్రేమతో మనం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇబ్రహీంపట్నంలో ఎవరికి ఎప్పుడు రానంత మెజార్టీతో మీరు గెలిపించినారంటే ఇబ్రహీంపట్నం పేద ప్రజల గుండెలే గెలిపించినాయి తప్ప రాజకీయాలు కాదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే ఇబ్రహీంపట్నం ప్రజలకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటా, తప్పకుండా మీకు అండగా ఉంటా. మీకు అద్దుమ్మ రాత్రికి ఆపదొస్తే ఇబ్రహీంపట్నం చౌరస్తాలో నిలబడడానికి మల్రెడ్డి రంగారెడ్డి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. అది ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నేను 10 లక్షల మంది ఓటర్లకు నేను ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలు ఉన్నాయని ఇవన్నీ కూడా అమలు చేయడంలో తప్పకుండా నా వంతు కృషి బ్రహ్మాండంగా ఉంటుంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం ఉండదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. 100 రోజులు అయింది మేము ప్రభుత్వంలో వచ్చి, ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు మన నియోజకవర్గం నుంచి తీసుకుపోయిన డబ్బులే తప్ప ఒక్క రూపాయి తేలేదు. మన ముఖ్యమంత్రి గారిని నేను ఫైట్ చేసి ఆమడ దూరంలో ఉన్న ఇబ్రహీంపట్నంలో, హైదరాబాద్ నగరకు ఆనుకున్నటువంటి ఇబ్రహీంపట్నంలో తినేవాళ్ళు మోరీల ముందు తింటున్నారు, వాళ్ళు బతకడానికి వీల్లేని పరిస్థితి ఇబ్రహీంపట్నంలో ఉంది. అంటే ప్రత్యేకంగా దాదాపు 100 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి ఈ మధ్యకాలంలో ఇచ్చినారు. అందుకే నేను కోడ్ ఉంది కాబట్టి నేనేం చెప్పడం లేదు. ఈ 100 కోట్లు కాదు, 1000 కోట్లు ఇస్తే తప్ప మనం అనుకున్న ఇబ్రహీంపట్నం అయితే తప్ప ఇంకొకటి కాదు. మన దగ్గర భూములన్నీ అమ్ముకున్నారు, పేదోళ్ళకి ఇచ్చిన భూములు అమ్మిండ్రు. ఏ ఒక్క పేదవానికి ఇచ్చిన పట్టాను వాళ్ళు లెక్క చేయలేదు. ఈరోజు పేదవాడు బతకాలంటే కష్టంగా ఉంది, కానీ ఇక్కడ పేదవాళ్ళకి ఏ ఒక్క రూపాయి ఇయ్యలే. వేల కోట్ల రూపాయల ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను పెద్దల కట్టకట్టిండ్రు, కానీ పేదోనికి 100 గజాల భూమి ఇవ్వలేనికి వాళ్ళకు హృదయం లేకుండా పోయింది. అందుకే ఇవన్నీ మీరందరూ చూస్తున్నారు. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినారు, కానీ పేదవానికి ఏమి ఇవ్వలేదు. అందుకే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ప్రభుత్వాలు ఎవరొచ్చినా రాజ్యాంగ ప్రకారంగా నడవాలన్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం మాకు అక్కరలేదు, మేమే రాజ్యాంగాన్ని కొనసాగిస్తామన్నారు. ఈరోజు పత్తా లేకుండా పోయినరు. ఈ దేశంలో 100 రోజుల్లో పతనమైనటువంటి ఏదైనా రాజకీయ పార్టీ ఉందంటే మొన్న జరిగిన ఎన్నికల తర్వాత ఈరోజు మీరు చూస్తున్న పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. దానికి కారణం ఎవరు? నాయకులు కాదు, మీరు మేము కాదు, తెలంగాణ ప్రజలు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈరోజు ప్రజలు అమాయకులు కాదు, ప్రజలలో చైతన్యం వచ్చింది. ప్రజలలో చైతన్యం ఇంకా రావాలి. ఈరోజు యువతలో యువకులు ఈరోజు నిలదీసే పరిస్థితిలో ఈరోజు సమాజంలో వచ్చినారు.